కలిసి ఒకటే ఫ్లాట్ చేసుకున్నారు, త్రిబుల్ బెడ్రూమ్ చేసుకున్నారు. రెండు డబుల్ బెడ్రూమ్లు అయితే ఇవి రెండు టోటల్గా మీరు స్టార్టింగ్లోనే పార్టీషన్ చేసుకొని త్రిబుల్ బెడ్రూమ్ చేసుకున్నారు. ఒకసారి అయితే మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఒకసారి ఎంట్రీ అయితే చూడండి, నేను డీటెయిల్స్ వన్ బై వన్ చెప్తాను. టోటల్గా వీడియోలో మీకు అర్థమైపోతాయి. పైన కూడా చూసుకోవచ్చు, మీకు ఫాల్ సీలింగ్, వుడ్ వర్క్ అంతా చేసి ఉంటుంది. చాలా వీళ్ళు నీట్గా చేయించుకున్నారు. స్టార్టింగ్లోనే కన్స్ట్రక్షన్ వీళ్ళే కాబట్టి కొంచెం దగ్గరుండి చాలా నీట్గా చేయించుకున్నారు. మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది four to five years old property. మనకి ఇది రెండు ఫ్లాట్ కలిపి రెండు టూ బిహెచ్కే టూ బిహెచ్కే అయితే టోటల్గా రెండు టూ బిహెచ్కే కలిసి ఒక త్రీ బిహెచ్కే వేసుకున్నారు. మీకు కింద పైన కిందనైతే మీకు రెండు సేమ్ ఇదే పొజిషన్లో డబుల్ బెడ్రూమ్ ఉంటాయి. ఇప్పుడు వచ్చి మనకి ఇదంతా హాలు, ఇదంతా టీవీ యూనిట్ ఉంటుంది. టోటల్ మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రిజిస్ట్రేషన్ అవుతుంది, లోన్ వస్తుంది. మనకి ఏరియా వచ్చేసి kukatpally Pragathi నగర్లో వస్తుందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి ప్రగతి నగర్లో మీకు అక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది, నియర్ గవర్నమెంట్ స్కూల్ దగ్గర వస్తుంది. లేక్ దగ్గర, చెరువు దగ్గర మీకు ఆ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఇది టీవీ యూనిట్. మీకు అటు సైడ్ అయితే కిచెన్, అటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. మీకు ప్రాపర్టీ వచ్చేసి four to five years old property ఇది. చూడొచ్చు, చాలా నీట్గా చేపించుకున్నారు వీళ్ళైతే. వుడ్ వర్క్ కానీ ఎవ్రీథింగ్ కానీ. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. అవి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒకసారి ఆ కిచెన్లోకి వెళ్ళి అటు సైడ్ చూద్దాం. చాలా దగ్గర ఉండి చేపించుకున్నారు వీళ్ళు. మనకి టోటల్గా ఇందులో బెడ్ కానీ అంతా అటాచ్డ్ ఉంటుంది. టోటల్గా విత్ ఇంక్లూడ్ ఇస్తారు. బెడ్స్ కానీ చిమ్నీ కొన్ని కొన్ని అయితే మీరు ఇస్తున్నారు. మనకి ఇటు సైడ్ చూసుకోవచ్చు పూజా రూమ్. ఇది పూజా రూమ్ కూడా చాలా నీట్గా చేపించుకున్నారు. ప్రాపర్టీ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. మీకు ఇందులో అయితే కింద సెల్లార్ ఉండదు, గ్రౌండ్ లెవెల్ కంటే పైకి ఉంటుంది. సెల్లార్ ఏమి ఉండదండి. ఇక్కడ బోరు, వాటర్ పరంగా బోరు, మంజీరా అయితే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చి కిచెన్ ఇది చాలా స్పేషియస్గా వచ్చింది. ఓపెన్ కిచెన్ టైపు చాలా స్పేషియస్గా ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు అటు సైడ్ అయితే వాష్ ఏరియా వస్తుంది. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇంకా మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే మా ద్వారా సేల్ చేపిస్తామండి. చూడొచ్చు, ఇది వాష్ ఏరియా. మీకు టోటల్గా వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది ఎస్ఎఫ్టీ. టోటల్ ఫ్లాట్ చూసుకుంటే మాత్రం డాక్యుమెంట్ పరంగా ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది. ఫ్లాట్ చాలా కొంచెం స్పేస్ టూ థౌజండ్ వరకు ఉంటుంది, ఎందుకంటే రెండు ఫ్లాట్ కలిపి ఒకటి చేశారు కాబట్టి కొంచెం యాడ్ అవుతుంది మీకు ప్లేసు. మీకు డాక్యుమెంట్ పరంగా అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
మీకు అటు సైడ్ అయితే మీకు బాల్కనీ ఉంటుంది, బాల్కనీ రోడ్ సైడ్ బాల్కనీ. మీకు వెంటిలేషన్ పరంగా రోడ్ సైడే కాబట్టి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది, చూడొచ్చు. ఇదంతా మీకు చాలా బాల్కనీ కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. వాషింగ్ మిషన్ లాంటి సెటప్ చేసుకోవచ్చు. గ్రిల్ కూడా అవన్నీ పెట్టించేసి ఉన్నాయి. మీకు అసలు జీరో ఏం చేయించుకొని అక్కర్లేదు, అవసరం లేదు. మీకు ఇది రోడ్డే అండి చూస్తుంది అయితే చూడొచ్చు. నేను ఆల్మోస్ట్ టోటల్ కవర్ చేస్తున్నా. ఇంకేమైనా మిస్ అయినా కూడా వీడియోలో మనం కాల్ చేసి తెలుసుకోవచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, కాల్ చేస్తే క్లియర్ డీటెయిల్ క్లియర్ డీటెయిల్ చెప్తాను. చూడొచ్చు. ఇది మీకు మాస్టర్ బెడ్రూమ్. ఇందులో మీకు బెడ్ కూడా దేనికి రా, ఇందులో అటాచ్డ్గా ఉంటుంది. ఓన్లీ మ్యాట్రిక్ తీసుకుని వెళ్తారు వాళ్ళు. బెడ్ అయితే ఇంక్లూడింగ్ ఇందులోనే ఉంటుంది. టూ బెడ్రూమ్స్లో బెడ్స్ ఉన్నాయి, బెడ్ ఉంది. మీకు వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. మీకు ఆల్మోస్ట్ వుడ్ వర్క్ కూడా టూ త్రీ ఇయర్స్ వుడ్ వర్కే వీళ్ళ తర్వాత చేయించుకున్నారు. ఫాల్ సీలింగ్ ఉంది, ఎవ్రీథింగ్ చూడొచ్చు. మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా స్పేసెస్గా వచ్చింది. చుట్టూ బెడ్ ఉన్న తర్వాత కూడా ఎంత స్పేసెస్ ఉందో చూసుకోవచ్చు. ఇందులో ల్యాండ్ షేర్ అనేది రెండు Flats, ఇది టోటల్గా మీకు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అలా వస్తుంది ల్యాండ్ షేర్ అనేది. మీకు వాష్ ఏరియా, మీకు మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ ఇది చాలా స్పేసెస్ వచ్చింది వాష్రూమ్ కూడా. Clear detail one by one చెప్తున్నాను, ఇంకేం అర్థం కాకుండా మళ్ళీ కాల్ చేయొచ్చు. లొకేషన్ వచ్చేసి kukatpally Pragathinagar, మీకు నియర్ గవర్నమెంట్ స్కూల్ దగ్గర వస్తుందండి. లేక్ దగ్గర వస్తుంది, చెరువు కొంచెం దగ్గర వస్తుంది. చూడొచ్చు. మీకు చాలా నీట్గా చేయించుకున్నారు. ఇదంతా డైనింగ్ ఏరియా కూడా చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా ఉంది. ఇదంతా డైనింగ్ ఏరియా చూసేదైతే చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. త్రిబుల్ బెడ్రూము, మీకు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వస్తాయి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు ఇందులో కార్ పార్కింగ్ ఉంటుంది, ఒక కార్ పార్కింగ్ అయితే ఉంటుందండి. Car parking, lift, power backup, C C cameras అవన్నీ అయితే ఉంటాయి. ఎమ్యూనిటీస్ పరంగా మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది. చూడొచ్చు. మీకు ఇదంతా హాల్ కూడా చూసుకున్నట్లయితే ఇంత వస్తుంది. మీకు ఇటు సైడ్ బెడ్రూమ్స్ ఉంటాయి రెండు. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇందులో కూడా విత్ బెడ్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు బెడ్ వుడ్ వర్క్ పరంగా చాలా బాగుంటుందండి. వీళ్ళు వుడ్ వర్కే చాలా కాస్ట్లీగా చేయించుకున్నారు. వుడ్ వర్కే హెవీగా ఉంటుంది ఎక్కడ చూసుకున్నా. మీకు ఇందులో ఒక బెడ్ ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్లో ఒక బెడ్ ఉంటుంది. వాల్ సీలింగ్, ఫ్యాన్స్, లైటింగ్ అయితే ఇవన్నీ ఇలానే ఉంటాయి. ఎలా ఉందో మనకి ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇదైతే మీకు కామన్ టాయిలెట్, కామన్ టాయిలెట్ వస్తుంది.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్లాస్ బెడ్రూమ్. ఇందులో కూడా వుడ్ వర్క్ ఉంటుంది. ఇందులో కూడా చిన్న బెడ్ ఉంది, ఇది కూడా ఇచ్చేస్తారు. ఇది కూడా వస్తుంది మనకు. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఉంటుంది. మీకు ఇటు సైడ్ అయితే ఒక బాల్కనీ వస్తుంది, బాల్కనీ కూడా చూపిస్తాను. చిన్న బాల్కనీ వస్తుంది ఇటు సైడ్ చూసుకోవచ్చు. బాల్కనీలో కూడా గ్రిల్స్ అవన్నీ అయితే పెట్టించున్నారు. మనకి కనబడే అయితే మీకు రోడ్డే. పక్కన టూ సైడ్ మీకు వెంటిలేషన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, రోడ్ సైడ్ కాబట్టి. ఇంకేమైనా డీటెయిల్స్ ఏమైనా అర్థం కాకపోతే కాల్ చేసి తెలుసుకోవచ్చండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ సెకండ్ బెడ్రూమ్ ఇందులో మీకు క్లోజ్ చేసుకోవాలంటే ఇది ఇక్కడ క్లోజ్ కూడా ఉంటుంది మీకు. ఈ రెండింటికి కలిపి ఇలా క్లోజ్ చేసుకోవచ్చు మీకు బయట నుంచి ఏమైనా వద్దనుకుంటే. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంకేం అర్థం కాకుండా కాల్ చేసి తెలుసుకోవచ్చు. సో నేను క్లియర్గా వన్ బై వన్ చూపించాను. మీకు డైరెక్ట్గా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వచ్చి చూసుకోండి. సీరియస్గా మీకు నచ్చితే కనుక డైరెక్ట్ వీడియోలో వచ్చి చూసుకోవచ్చు. Okay, thank you for watching. మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.